మా యొక్క సూచన ఏంటంటే, మీరు వెంటనే రైతులకి రైతు బంధు ఇవ్వండి. రైతు బంధు ఇస్తారా, రైతు భరోసా ఇస్తారా, అది కూడా నిర్ణయం చేయాలి. రైతు బంధుకు రైతు భరోసాకు తేడా ఉన్నది. రైతు బంధు పదివేలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇచ్చినటువంటి పథకం పేరు రైతు బంధు పదివేలు ఎకరానికి, ఖరీఫ్కి ఐదు వేలు, రబీకి ఐదు వేలు, అంటే వర్షాకాలంకి ఐదు వేలు, యాసంగికి ఐదు వేలు ఎకరానికి అని చెప్పి నాటి ప్రభుత్వం నిర్ణయం చేసింది. మీరు ఎన్నికల ప్రేమన్నారు రైతు భరోసా అని దానికి పేరు పెట్టారు, పెట్టి పదిహేను వేలు చేసారు. అంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి ఇప్పుడు మీరు ఎకరానికి. మీరు నిన్నటిదాకా ఇచ్చింది రైతు బంధు, ఇంకా మీ పథకం రైతు భరోసా మీరు ఇంకా అమలు చేయలేదు తెలంగాణ రాష్ట్రంలో. మొన్న ఇచ్చిన పైసలు కూడా కేసీఆర్ గారు ఏడు వేల కోట్ల రూపాయలు డిసెంబర్ రెండో తారీఖు నాడు, సారీ నవంబర్ చివరిలో ఎన్నికల ముందు ఇచ్చేది ఉండే, డిసెంబర్ మూడో తారీఖు ఫలితాలు వచ్చే వరకు దాన్ని ఎలక్షన్ కమిషన్ ఆపింది. సరే, మీరు ఆ ఏడు వేల కోట్లు మీ ప్రయారిటీ ప్రకారంగా మీరు రిలీజ్ చేసుకున్నారు వేరే వేరే వాళ్ళకి. ఇంకా మొన్నటి దాకా ఏడు వేల కోట్ల రూపాయలు కేసీఆర్ గారు రైతు బంధు డబ్బులు ఇచ్చిండు రేవంత్ రెడ్డి గారికి, అప్పచెప్పాడు. సరే, మీరు వేరే దానికి వాడుకున్నారు, మొన్నటి దానికి ఇస్తూనే ఉన్నారు, ఇంకా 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 చాలామందికి ఇవ్వలేదు. కానీ మీ పథకం రైతు భరోసా పథకము ఇప్పుడు అమలు కావాలి. జూన్ ఫస్ట్ వీక్లో మీరు ఎకరానికి పదిహేను వేలు చొప్పున, అంటే పంటకు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి మా సూచన. ఎందుకంటే రైతు బంధు పేరే రైతు భరోసా మీ పేరులో. దీని ఉద్దేశం ఏంది? రైతుకి పెట్టుబడి పెట్టాలి. కాబట్టి ఇది వెంటనే మీరు రిలీజ్ చేయాలని చెప్పి ఈరోజు క్యాబినెట్లో మీరు చర్చించి రైతాంగం పట్ల ఒక సానుకూలమైన నిర్ణయం తీసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను నేను. ఇదే సందర్భంలో మీరు ఎన్నికలప్పుడు బోనస్ రైతుకి ప్రతి క్వింటాల్కి పంట పండించినటువంటి వరి ధాన్యానికి ఐదు వందల రూపాయలు చొప్పున ఇస్తా అన్నారు. మీకు అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో లక్షా ఇరవై వేల ఎకరాల వరి ధాన్యం నాట్లేస్తారు. దాదాపు ఒక కోటి టన్నుల వరి ధాన్యం పండుతుంది తెలంగాణలో. ఇంకా గత లెక్కలన్నీ కూడా గత పది సంవత్సరాల నుంచి ఏ సంవత్సరం ఎంత పంట పండింది, ఖరీఫ్లు ఎంత పండింది, రబీలు ఎంత పండింది, లెక్కలందరికీ తెలుసు, మీకు తెలుసు, నాకు తెలుసు, అది వెబ్సైట్లో ఉంది. చూస్తే మనకు అర్థమైంది ఏంటంటే, వర్షాకాలపు పంటలో మాత్రమే సన్నవడ్లు వేస్తారు.
యాసంగిలో సన్నపు వడ్లు నాటేయరు రైతులు. కారణమేంది? అది సన్నపు వడ్లు మరి నవంబర్లో, డిసెంబర్ మొదటి వారంలో, చివరి వారం వరకు నాట్లేస్తారు. పంట March, April, even May first వీక్లో వస్తుంది కోతలు. అప్పుడు తీవ్రమైన ఎండలు ఉంటాయి, thirty six, thirty seven, forty degree centigrade ఉంటుంది. ఆ వడ్లు పగిలిపోతాయి, సన్నపు వడ్లు. కాబట్టి రైతు యాసంగి పంట అంటే రబీలో సన్నపు వడ్లు నాటేయరు, కేవలం వర్షాకాలంలో వేస్తారు. వేసింది కూడా ఎంత చాలా తక్కువ. వర్షాకాలం అయితే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ సన్నపు వడ్లు వేస్తారు, సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ దొడ్లు వడ్లు ఉంటాయి. ఇంకా యాసంగి రబీలు అయితే టెన్ పర్సెంట్ కూడా వేయరు, ఏది సన్నపు వడ్లు, నైంటీ పర్సెంట్ దొడ్డు వడ్లు వేస్తారు. మీకు తెలుసు, తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రొఫెసర్ జయశంకర్ గారి పేరు మీద ఉన్నటువంటి విశ్వవిద్యాలయం లోపల కొత్త కొత్త వంగడాలను తీసుకొచ్చారు. కూనారమని, జై శ్రీరామ్, తెలంగాణ మసూరి, ఇలాంటి అన్నీ కూడా ఉన్నాయి. అవి ఎట్లా కేటగరైజ్ చేస్తారు? అవి దొడ్డ సన్న అనేది ఇంతవరకు కొన్ని వడ్ల కొన్ని కేటగిరీస్ తేల్చలేదు, ఇంకా నెంబర్స్ ఉన్నాయి అవన్నీ ఆ రకాలే. అదొక పెద్ద కన్ఫ్యూజన్ ఉంది ఇప్పుడు. మీరు ఐదు వందల రూపాయలు సన్నపు వడ్లకు మాత్రమే ఇస్తా అన్నదంటే ఎగ్గొట్టడానికి అన్నారు మీరు. కేవలము దాన్ని మీరు బోనసు బోగస్ కోసం, బోనసు బోగసే మీరు అట్లా ఆలోచిస్తే చిత్తశుద్ధికి రైతుకి నిజంగా పంట పండించినటువంటి రైతుకి మీరు బోనసే ఇవ్వదలుచుకుంటే మీరు ఈ కేటగరైజేషన్ చేయొద్దు. సన్న వడ్లు దొడ్డు వడ్లు ఉండొద్దు. ఎందుకంటే తెలంగాణలో పండించేదే దొడ్డు వడ్లు. కారణం ఏంటంటే వాతావరణం. దీనిపైన నేను ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు ఉన్నప్పుడు మరి ఆనాటి మంత్రి నిరంజన్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ అధికారులు, సైంటిస్టులు అందరం కూర్చొని ఆలోచించినాం. అసలు ఈ ఈ మనకు ఉన్నటువంటి వాతావరణం పట్టుకొని ఏదైనా రబీ అంటే యాసంగి పంట ప్రీపోన్ చేసుకోవచ్చా? కేసీఆర్ గారు చాలా సీరియస్గా ఆలోచించారు దీని మీద. చలికాలం నాటు వేసిన తర్వాత అది పెరగదు, చలికి పెరగదు.
కాబట్టి లేట్ ప్లాంటేషన్ జరుగుతుంది. లేట్ ప్లాంటేషన్ అయ్యేసరికి ఈల్డ్ లేట్గా మార్చ్ ఎండింగ్ ఏప్రిల్ మేలో పోతుంది. పోయేసరికి ఎండ తీవ్రత అవుతుంది. కాబట్టి వడ్లు పగిలిపోయి నూకలవుతుంది. కాబట్టి దీన్ని ఏ విధంగా అరికట్టాలని చెప్పి రీసెర్చ్ చేయమని చెప్పి కూడా మరి ఆనాటి ప్రభుత్వము కేసీఆర్ గారి నాయకత్వాన నిరంజన్ రెడ్డి గారు, నేను ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడిగా సైంటిస్టులతో వీళ్ళందరూ చర్చించినాం. జగిత్యాల, అదేవిధంగా మన కూనారం, మన agricultural Warangal research station and agricultural university Rajendra Nagar ఇలా డిస్కస్ చేసినాం. కాబట్టి మీ మనసు పెట్టండి, మనసు పెట్టి ఆలోచించాలి దీని మీద. ఊరికే గడబడి చేసి తిట్ల వర్షంతో సమస్య పరిష్కారం కాదు ఇది. తిట్ల వర్షంతో సమస్య పరిష్కారం కాదు, కొంచెం సీరియస్గా ఉండాలి దీని మీద. నేను అందుకే క్యాబినెట్లో కొంచెం మంచిగా డిస్కస్ చేసి ఏ వరి ధాన్యం ఎంత కొనాలి, ఎట్లా కొనాలి, రైతుకు పెట్టుబడి అంటే రైతు బంధు ఎప్పుడు ఇవ్వాలి అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఇచ్చినటువంటి మొన్నటిదానికి ఇచ్చేది దేనికి ఉపయోగపడేది? వాళ్ళకు ఉన్న అకౌంట్లో కొంత యాడ్ అయింది. మరి పంట పండితే కూడా కొంత డబ్బులు ఇచ్చింది కదా అమ్ముకున్న తర్వాత వడ్లకి. అప్పుడు కాదు కదా ఇవ్వవలసింది, ఎప్పుడు ఇవ్వాలి? పెట్టుబడి ఇవ్వాలి. కాబట్టి ఈ బోనసు బోగస్గా మార్చకండి. బోనసు మీరు ఈ కేటగరైజేషన్ చేయొద్దు. నేను నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, డిమాండ్ కూడా చేస్తున్నాను. ఎందుకంటే నిన్న మా నిరసనలు తెలియజేస్తాం, యావత్తు తెలంగాణలో పెద్ద స్పందన వచ్చింది మా నిరసన కార్యక్రమం తీసుకుంటే. ఎస్, ఫస్ట్ రెండు మూడు నెలలు వంద రోజులు వంద రోజులు ఏమైనాయి, ఇప్పుడు ఏమైనాయి, నూట ఎనభై రోజులు అయినాయి, సిక్స్ మంత్స్. అండ్ నేను ఇంతకుముందు చెప్పినట్టు first six months is very important. ఒక ప్రభుత్వం నడవడిక, ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన, ఇవన్నీ కూడా ఫస్ట్ సిక్స్ మంత్సే ప్రజలు అంచనా కడతారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీకు మిగిలింది బహుశా ఇదే కీలకమైనటువంటి క్యాబినెట్ మీటింగ్. ఈ మళ్ళా ఆరు నెలలు దాటిన తర్వాత ఇంకా మిమ్మల్ని ఎవరు నమ్మరు. ఇప్పుడు నిన్న మీరు ఎన్నికలైన తెల్లారే, ఎన్నిక ఓట్లు పడి తెల్లారే ఐదు వందలు సన్న వడ్లకని అంటది. మరి ఒక రెండు రోజుల ముందు చెప్తే అయిపో కదా. రెండు రోజులు మొదలు ఇదే మాట చెప్తే డిపాజిట్లు రాకపో మీకు కాంగ్రెస్ పార్టీకి.
ఈ ఈ ఈ ఈ వార్త ఐదు వందల రూపాయలు క్వింటాల్కి ఇచ్చే బోనసు ఓన్లీ సన్నవడ్లకి ఇస్తామని ఎన్నికల ముందు అని ఉంటే పదిహేడు పార్లమెంట్ సీట్లు కూడా డిపాజిట్ రాకపో కాంగ్రెస్ పార్టీకి. మేము చెప్పిన ప్రజలకి, కానీ ప్రజలు ఓపిక, అయ్యో ఇంకా టైం ఉంది కదా, ఆరు నెలలు కదా అన్నారు. కానీ మీరు ఇంత ఓట్లు పడ్డ తెల్లారే మళ్ళీ ఒక నిమిషం కూడా ఆగలేదు. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు వెంటనే ఇవన్నీ చూడాలి. ఇంకా నిన్న మొన్న మా సీనియర్ లీడర్స్ ఇప్పుడే మేము లోపల కూర్చున్నప్పుడు చెప్తున్నారు, వరి ధాన్యం ఈ అకాల వర్షాలకు తడిసి ముద్దై ఉన్నది. మీరు బోనస్ ఇస్తే బోనస్ కాదు, రైతు రెండు వేల రెండు వందల మూడు రూపాయలు మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధర పలకడం లేదు ఊర్లలో. పద్దెనిమిది వందలకు అమ్ముకుంటున్నారు రైతులు. ఎవరికి? రైస్ మిల్లర్లకి. మేము బోనస్ అడగలేదా అంటే మేము ఉన్నదే గుంటలేడు, బోనస్ ఏడు అడుగుతాం అయ్యా అని ఏడుస్తున్నారు రైతులు. కాబట్టి మీరు ఇవాళ క్యాబినెట్లో కూడా ఏదైతే తడిసిన ధాన్యం రైతుల దగ్గర ఉన్నదో అదంతా కూడా కనీస మద్దతు ధరకు కొనాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. చివరిగా మళ్ళీ చెప్తున్నాను, గెలిచినటువంటి శాసనసభ్యుని కానీ, కొత్తగా గెలిచి మొదటిసారి గెలిచిన శాసనసభ్యుని కానీ, పార్లమెంట్ సభ్యుడు కానీ, ముఖ్యమంత్రి కానీ అంచనా వేసేది ఫస్ట్ సిక్స్ మంత్స్. ఇంకా మీకు కేవలం పది రోజులే బాకీ ఉన్నది. కాబట్టి మంచిగా ఆలోచించండి. రైతుల పక్షాన ఏవైతే మీరు హామీలు ఇచ్చిండ్రో ఆ హామీల్ని అమలు చేయండి అని చెప్పి ఒక బాధ్యతాయుతమైనటువంటి రాజకీయ పార్టీ తరఫున నేను మిమ్మల్ని కోరుతున్నాను. జై తెలంగాణ.